ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మేము ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నాం, అలాగే మేము కోరుకున్న వ్యక్తితో మాకు వివాహం కావాలి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, మీరు ప్రేమించుకున్నారు, ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు, మీరు వృత్తిరీత్యా సెటిల్ అయి ఉన్నారు, అలాగే కుటుంబ సభ్యులకి ఇష్టం లేదు, వారు మిమ్మల్ని దూరంగా ఉండమన్నారు, మీరు దూరంగా ఉన్నారు. మీ కుటుంబ సభ్యుల్ని ఒప్పించి మీరు వివాహం చేసుకోవాలనుకుంటే ఈ ప్రయత్నం చేసి చూడవచ్చు. అలాగే మీరు కోరుకున్న వ్యక్తి మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా అనుకోకుండా మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం ఇది. ప్రయత్నపూర్వకంగా నమ్మకంగా చేసినట్లయితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇది ఎలా చేయాలో తెలియచేస్తాను. మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి ఎర్రటి గులాబీ పువ్వులు రెండు కావాలి, అలాగే తెల్లటి స్వీట్స్, ఏదైనా తెలుపులో తెలుపు కలర్లో ఉండే స్వీట్స్ కావాలి. ఇది మీ దగ్గరలో ఉన్న కృష్ణ దేవాలయము అంటే రాధాకృష్ణ ఆలయం కానీ కృష్ణుడు రాధాదేవి ఉన్న ఆలయానికి మీరు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ప్రతి శుక్రవారం నాడు ఉదయం చక్కగా స్నానం చేసి ఇలా పువ్వులు తీసుకొని ఇలా స్వీట్స్ తీసుకొని స్వామివారి దేవాలయానికి వెళ్ళి మీ మనసులో ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే ఏ వ్యక్తిని కానంటే ఆడైనా మగైనా ఎవరైనా సరే మీరు వివాహం కావాలి, మా కుటుంబ సభ్యులు ఒప్పుకోవాలి, అలాగే వారు ఒకవేళ గొడవలైతే మనసు మారాలి అని ఈ రెండు పువ్వులు స్వామివారికి సమర్పించి, ఆ దేవాలయం సమర్పించి, స్వీట్స్ కూడా సమర్పించి నమస్కారం చేసుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ప్రతి శుక్రవారం కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారితో వివాహం అవుతుంది. దీనిలో అర్థం ఏంటంటే గ్రహదోషాల వల్ల మీకు వివాహం అని ఏదైతే ప్రేమ వివాహ సంబంధ విషయాల్లో ఇబ్బందులు వస్తుంటాయి, అలాగే ప్రేమించుకుని విడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. వన్ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఉపాయం పనిచేయదు. అలాగే భార్యాభర్తలు కూడా ఎవరైనా సరే పెళ్ళయింది, దూరంగా ఉన్నారు అంటే గొడవల వల్ల దూరంగా ఉన్నారు, కలవాలనుకుంటున్నారు, ఈ చిన్న ప్రయత్నం చేయండి. ప్రతి శుక్రవారం మీ దగ్గరలో ఉన్న రాధాకృష్ణ దేవాలయం అంటే కృష్ణుడు రాధాదేవి ఉన్న దేవాలయానికి మాత్రమే వెళ్ళాలి, అక్కడ మాత్రమే సమర్పించండి. ఇలా వారం వారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.